ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో పంచమిని మోక్ష కాపాడతాడా లేక నాగేశ్వరి నిజం చెప్పి కాపాడుతుందా అనేది మనం ఎపిసోడ్లోకి వెళ్ళి తెలుసుకుందాం. మోక్ష పంచమి కోసం హాస్పిటల్కి పరిగెడుతూ ఉంటాడు. మధ్యలో కరాళి ఆటంకం కలిగించినా కూడా ఎలాగోలా తప్పించుకుని మళ్ళీ హాస్పిటల్కి పరిగెడుతూ ఉంటాడు. నాగేశ్వరి కూడా ఫణీంద్ర నుంచి తప్పించుకొని హాస్పిటల్కి వచ్చేస్తుంది. డాక్టర్ అయితే పంచమిని అబార్షన్ చేయడం కోసం రూమ్ లోకి తీసుకెళ్తుంది. అంతా సిద్ధం చేసుకుని ఇక అబార్షన్ చేయబోయే సమయంలో ఒక నర్సు వచ్చి ఎమర్జెన్సీ కేసు వచ్చిందని చెప్తుంది. ఆమెకి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందంట, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని చెప్పడంతో డాక్టరు పంచమిని గదిలోనే వదిలేసి కొంచెంసేపు ఉండు పంచమి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి అక్కడి నుంచి వెళుతుంది. నాగేశ్వరి అయితే పంచమి ఉన్న రూముని పసిగట్టి ఆ రూమ్ లోకి వచ్చి ఒక మూల వెయిట్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ అలా వెళ్లిపోవడంతోనే నాగేశ్వరి పంచమి దగ్గరికి వచ్చి అసలు విషయాన్ని పంచమికి చెప్తుంది. నీ కడుపులో పెరుగుతున్నది ఎవరో కాదు పంచమి, నీ తల్లి విశాలాక్షినే. నాగలోకానికి రాణి లేక నాగలోకమే అంధకారం అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది పంచమి. నాగలోకం మహారాణి లేక అస్తవ్యస్తం అయిపోతూ ఉంది పంచమి. నాగలోకానికి నువ్వు వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి నీ తల్లి విశాలాక్షి నీ కడుపులో బిడ్డగా నాగాంశతో పుట్టి నాగలోకానికి మహారాణిగా కావాలని తన ఆత్మని నీ కడుపులో ప్రవేశపెట్టమని నన్ను కోరింది. నేను నాగదేవత ఆశీస్సులతో నీ తల్లి ఆత్మను నేనే నీ కడుపులో ప్రవేశపెట్టాను పంచమి. నీ కడుపులో పెరుగుతున్న నీ తల్లిని చంపుకోవద్దు పంచమి. బిడ్డ పెరగడం వల్ల మోక్ష ప్రాణాలకి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. ఇదంతా కరాళి మాయ. తన మాయతో గురువు గారి నోటి వెంట అలా పలికించింది పంచమి. నేను చెప్తున్నది నిజం. నువ్వు ఆ డాక్టర్ వచ్చే లోపల ఇక్కడి నుంచి పారిపోయి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డని రక్షించుకో పంచమి అని చెప్పి నాగేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత గదిలోకి వచ్చిన డాక్టర్కి పంచమి కనిపించకపోవడంతో వైదేహికి విషయాన్ని చెప్తుంది. అంతలో మోక్ష కూడా హాస్పిటల్కి చేరుకుంటాడు. పంచమి కనిపించడం లేదని అందరూ వెతుకుతుండడం చూసి మోక్ష కూడా అంతా వెతుకుతాడు. కానీ పంచమి ఎక్కడా కనిపించదు. మోక్ష అయితే ఇంటికి ఫోన్ చేసి వాళ్ళ నాన్నతో చెప్తాడు. పంచమి ఇంటికి వచ్చిందా అని అడగడంతో రాలేదని వాళ్ళు సమాధానం చెప్తారు. ఇక మోక్ష కంగారుగా అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక్కడ ఇంటి దగ్గర అయితే చిత్రాజ్వాలలు పంచమి వెళ్లిపోయినందుకు సంబరపడిపోతూ, ఈ దెబ్బతో మనకి ఇంట్లో పాముల గొడవ తీరిపోతుంది మామయ్య, అయినా ఇక్కడేమో అందరి ముందు అబార్షన్ చేయించుకుంటానని చెప్పి హాస్పిటల్కి వెళ్లి పారిపోయిందంటే మోక్ష చనిపోయినా పర్వాలేదనుకుంటుందేమో మామయ్య అని చెప్తూ ఉంటుంది. బామ్మ అయితే వాళ్ళని బాగా తిడుతుంది. ఎప్పుడు ఏం మాట్లాడాలో మీకు తెలీదా అని బాగా తిట్టిపోస్తుంది. వైదేహి ఒక్కటే ఇంటికి రావడంతో బామ్మ రఘురాం అడుగుతారు, పంచమి కనిపించలేదా అని. తనేమో పంచమి నన్ను డాక్టర్ని మోసం చేసి చివరి నిమిషంలో మా కళ్ళు కప్పి పారిపోయింది. అయినా నేను వదిలిపెట్టను, ఎక్కడున్నా వెతికి మరీ తీసుకువచ్చి తనకు అబార్షన్ చేయిస్తానని చెప్తూ ఉంటుంది. రఘురాం మాత్రం వైదేహిని తిడుతూ ఉంటాడు. అంతా నీ ఇష్ట ప్రకారమే జరగాలనుకుంటావు, ఎవ్వరికి ఆలోచించుకునే అవకాశం కూడా ఇవ్వవా? గురువు గారు చెప్పారని తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నావు, చెప్తానే అన్ని జరిగిపోతాయా అని తిడుతూ ఉంటాడు. పంచమి అయితే నేరుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్లి తన బాధంతా స్వామికి చెప్పుకుని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు స్వామి నా జీవితాన్ని ఇలా నడిపిస్తున్నావు, నా జీవితంతో రెండు ప్రాణాలని ముడిపెట్టావు స్వామి అని వేడుకుంటూ ఉండంగానే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. స్వామి సుబ్బు రూపంలో ప్రత్యక్షమయ్యి స్పృహ లేకుండా పడి ఉన్న పంచమిని తన చేత్తో తాకి స్పృహ వచ్చేలా చేస్తూ ఉంటాడు.